Welcome to Rudra T V. దేశ స్వాతంత్ర్యం కోసం ఎంతో మంది తమ ప్రాణాలను త్యాగం చేశారు. పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటుతో తొలిసారి ఉవ్వెత్తున ఎగసిన ఉద్యమ జ్వాల పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన భారత త్రివర్ణ పతాకం రెపరెపలాడే వరకు ఏదో ఒక రూపంలో రగులుతూనే ఉంది. ఈ మహాయజ్ఞంలో భాగస్వాములైన దేశ నాయకులలో vinayak damodar savarkar ఒకరు. ఈయన భారత స్వాతంత్ర సంగ్రామంలో తన ప్రసంగాలు మరియు రచనల ద్వారా ప్రజల్లో ఎంతో స్ఫూర్తిని నింపారు. veer savarkar పద్దెనిమిది వందల ఎనభై మూడు మే ఇరవై ఎనిమిదిన మహారాష్ట్రలోని భాగూర్ గ్రామంలో జన్మించారు. savarkar భారత స్వాతంత్ర సమరయోధుడు, రాజకీయ నాయకుడు, న్యాయవాది మరియు సామాజిక సంస్కర్తగా పేరు పొందాడు. హిందుత్వ సిద్ధాంతాన్ని అభివృద్ధి చేయడంలో savarkar ముఖ్య పాత్ర పోషించాడు. savarkar భాగూర్లో జన్మించారు. చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. పెద్ద అన్న గణేష్ ప్రభావంలో పెరిగాడు. పూణేలోని ఫర్గూసన్ కాలేజీలో చదివి లా చదవడానికి ఇంగ్లాండ్కు వెళ్ళాడు. లండన్లో ఇండియా హౌస్ మరియు ఫ్రీ ఇండియా సొసైటీ వంటి సంస్థలతో సంబంధాలుండి భారత స్వాతంత్రం కోసం పోరాటం చేశాడు. పంతొమ్మిది వందల పదిలో బ్రిటిష్ ప్రభుత్వం చేత savarkar అరెస్టు చేయబడి యాభై సంవత్సరాలు జైలు శిక్ష విధించబడ్డాడు. అండమాన్ మరియు నికోబార్ దీవుల్లోని సెల్యులార్ జైల్లో ఆయనను బందీగా ఉంచారు. అనంతరం ఆయన బ్రిటిష్ అధికారులకు ఎన్నో క్షమాపణలు, లేఖలు రాసిన తరువాత పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆయన్ను విడుదల చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు తర్వాత ఆయన విస్తృతంగా పర్యటించడం మొదలుపెట్టాడు. ఆ క్రమంలోనే వక్తగా, రచయితగా మారి హిందూ జాతీయవాదాన్ని, సమాజంలో ఏకత్వాన్ని సమర్థించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మరాఠీ సాహిత్య సమ్మేళన్కు అధ్యక్షుడిగా ఉన్నాడు. హిందూ మహాసభకు అధ్యక్షుడిగా భారతదేశాన్ని ఒక హిందూ రాష్ట్రం అనే భావనను ఆమోదించాడు. క్విట్ ఇండియా ఉద్యమాన్ని వ్యతిరేకించి దాన్ని అధికారంగా బహిష్కరించాడు. స్టిక్ టు your posts అనే ఒక లేఖ కూడా రాసి రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ సైన్యంలో చేరాడు. హిందుత్వ సిద్ధాంతాన్ని ప్రచారం చేయడానికి savarkar హిందూ మహాసభలో ప్రముఖ పాత్ర పోషించాడు. హిందూ సమాజాన్ని ఐక్యంగా కేంద్రీకరించడానికి మరియు రాజకీయ ఐక్యత కోసం కృషి చేశాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో savarkar ను మహాత్మా గాంధీ హత్యలో సహా కుట్రదారుగా చేర్చారు. అయితే ఆధారాలు లేకపోవడంతో కోర్టు అతన్ని విడుదల చేసింది. savarkar హిందూ మహాసభలో ప్రముఖ పాత్ర పోషించాడు. హిందూ సమాజాన్ని ఒకే వేదికగా కేంద్రీకరించి రాజకీయ ఐక్యత కోసం కృషి చేశాడు. savarkar కుల వ్యవస్థ నిర్మూలన, స్త్రీల సాధికారిత, వితంతు వివాహం వంటి అనేక సామాజిక సంస్కరణలను ప్రోత్సహించాడు.
savarkar అనేక కవితలు మరియు కథలు రాశాడు. అతని రచనలు భారతీయుల మనస్సులను ప్రభావితం చేయడంలో మరియు స్వాతంత్ర పోరాటాన్ని ప్రేరేపించడంలో ముఖ్య పాత్ర పోషించాయి. savarkar సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడు అనే పుస్తకం రాశాడు. ఈ పుస్తకం పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటును భారత స్వాతంత్ర పోరాటంలో ప్రధాన ఘట్టంగా చూపిస్తుంది. అంతేకాకుండా savarkar my oath అనే పుస్తకం రాశాడు. ఇది ఆయన జీవితంలోని కొన్ని ముఖ్యమైన సంఘటనలను మరియు ఆయన పదాలను వివరిస్తుంది. వృద్ధాప్యంలో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్న savarkar పంతొమ్మిది వందల అరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరున ముంబైలో మరణించారు. savarkar స్మారక స్థలాలు మహారాష్ట్రలో మరియు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఇవి ఆయన జీవితాన్ని మరియు కృషిని స్మరించుకోవడానికి కొనసాగుతాయి. భారత స్వాతంత్ర సమరయోధుడిగా, హిందూ సిద్ధాంతకర్తగా మరియు సామాజిక సంస్కర్తగా savarkar మనకు చిరస్మరణీయంగా నిలిచారు. ఆయన ధైర్యం, నిబద్ధత మరియు త్యాగం భారతీయ సమాజంలో ప్రేరణ యొక్క చిహ్నంగా నిలిచాయి. savarkar యొక్క జీవిత గాథ ఒక దేశభక్తి ప్రయాణం. ఆయన విద్య, సాహిత్యం మరియు రాజకీయ కృషి తరం తరం భారతీయులకు మార్గదర్శకంగా ఉంటుంది. ఆయన నిర్బంధంలో ఉన్నా కూడా హిందుత్వ సిద్ధాంతాన్ని అభివృద్ధి చేసి సమాజంలో సమానత్వం మరియు ఐక్యత కోసం అంకితం చేయబడ్డాడు. ఆయన పుస్తకాలు, కవితలు మరియు కథలు మన చరిత్రలో అజరామరంగా నిలిచాయి. veer savarkar యొక్క జీవితం మరియు కృషి మనకు స్ఫూర్తిని ఇస్తాయి. ఆయన సాహసానికి స్ఫూర్తి పొంది మనం కూడా సమాజంలో మార్పు తీసుకురావడానికి కృషి చేయాలి. ఇది ఇవాల్టి స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rudra T V.